హలో అండి, నమస్తే. ఈ మార్గశిర గురువారం అయితే లక్ష్మీదేవికి చాలా అందంగా ముగ్గులు అయితే తీర్చిదిద్దుతారు. అదే పచ్చి ముగ్గులు అయితే వేస్తారు లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి. తప్పకుండా పచ్చి ముగ్గులు ఎలా వేయాలనేది అయితే ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, ఈజీగా వేసుకోవచ్చు. లక్ష్మీదేవికి చాలా అంటే చాలా ఇష్టం. తప్పకుండా కంపల్సరీ మార్గశిర గురువారాలు పౌర్ణమి ముందైతే పాటించి అదే సంక్రాంతి నిలబెడతారు కదా, నిలబెట్టే లోపు రెండైతే రెండు, ఒకటైతే ఒకటి లక్ష్మీవారాలు వస్తాయి. మార్గశిర గురువారాలు లక్ష్మీదేవికి పూజిస్తారు. మనం శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి పూజిస్తాం కదా, వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదా, కార్తీక మాసంలో శివుడికి పూజిస్తాం కదా, అలానే మార్గశిర మాసంలో కూడా లక్ష్మీదేవికి లక్ష్మీవారంగా పిలుస్తారు గురువారంకి. ఇప్పుడు నేనైతే పచ్చిపిండితో ముగ్గులు వేస్తున్నాను. ఎలా వేయాలనేది అయితే వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా ఇది రెండు విధాలుగా చేసుకోవచ్చు. బియ్యం పిండితో పచ్చి ముగ్గులు. బియ్యము నానబెట్టి ఒక గంట అయిన తర్వాత మిక్సీ పట్టి మెత్తగా పేస్ట్లా మిక్సీ పట్టి కూడా చేసుకోవచ్చు. లేకుంటే అలా చేయలేము అనుకుంటే ఇలా కూడా చేసుకోవచ్చు. బియ్యం పిండి మెత్తగా పట్టిన బియ్యం పిండి ఉంటే ఒక రెండు స్పూన్లు నేనైతే వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. కొంచెం లిక్విడ్లా వచ్చే విధంగా కలిపేసుకోవాలి. మరి మెత్త లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. తప్పకుండా మార్గశిర గురువారంకి అయితే పచ్చి ముగ్గులే వేస్తారు. పచ్చి ముగ్గులు వేసి మనం వరలక్ష్మి వ్రతంకి ఎలా పూజ చేసుకుంటామో ఈ మార్గశిర గురువారం అయితే లక్ష్మీదేవికి అలానే పూజిస్తారు. తప్పకుండా మీరు కూడా పచ్చి పచ్చిపిండి ముగ్గులు వేసి బంతి పూలతో అయితే పూజిస్తారు. దా ద్వారం దగ్గర బంతి పూలు పెడతారు, బంతి పూలు దండలు కడతారు. అమ్మవారికి అయితే చాలా అందంగా పూజలు చేసి ప్రసాదాలు కూడా వరలక్ష్మి వ్రతలాగే వ్రతంలాగానే కొంచెం ప్రసాదాలు పెడతారు. ఎక్కువ అన్నీ బెల్లంతో స్వీట్వే పెడతారు. మార్గశిర గురువారం లక్ష్మీదేవికి అయితే చాలా ఇంపార్టెంట్ పచ్చిపిండి ముగ్గులు. ఇప్పుడు ఈ తడిపింది ఈ లిక్విడ్ కొంతమందికి రాదు, ఊరికే చుక్కలు చుక్కలుగా పడిపోతుంది, వేయడం వేయడం కూడా రాదు. అలా రాని వారి కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూనే ఉన్నప్పుడు ఉన్న తర్వాత మనకి నెయిల్ పాలిష్ ఉంటాయి కదా, నెయిల్ పాలిష్ అయిపోయినవి ఎండిపోయినవి ఉంటాయి. ఇది అయిపోయింది, దీంతో కూడా ఈజీగా వేసేసుకోవచ్చు. ఇలా కలిపేస్తూ కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే బియ్యం పిండి కాబట్టి వాటర్ పైకి వస్తుంది, పిండి కిందకి అయిపోతుంది. ఇలా కలుపుకుంటూ ఇలా ఇలా వేసుకోవాలి. అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఈజీగా వేసుకోవచ్చు అని. ఇది ఎండిన తర్వాతే కనిపిస్తుందండి. ద్వారం దగ్గర పసుపు రాసిన తర్వాత మనము ఈజీగా వేసేసుకోవచ్చు ఇలా. అదే కొంతమందికి వేయడం రాదు, రాని వారికైతే ఇలా వేసుకోవచ్చు అని చెప్తున్నాను. ఇప్పుడు ఇది అంత ఏర్పడదు, ఎండిన తర్వాతే నీట్గా అయితే వస్తుంది. ఇలా మామూలుగా చేత్తో వేసారనుకోండి, కొత్తగా వేసేవారైతే చుక్కలు చుక్కల్లాగా పడిపోతుంది అనమాట. ముగ్గు నీట్గా కనబడదు. మనం ఎలా వేసుకున్నా మనకు వచ్చే విధంగా వేసుకొని ఇలా వేసుకోవచ్చు.
కొంతమంది పత్తితోనే డైరెక్ట్ వేస్తారు, అందరికి రాదు కదా పత్తితో వేయడం. రాని వారి కోసం అని అయితే నేను ఇలా చూపిస్తున్నాను. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా పచ్చిపిండి ముగ్గులు దీన్నే అంటారు. బియ్యం కానీ బియ్య పిండి కానీ కలిపేసి బియ్యం మిక్సీ పట్టుకున్న పిండినే పచ్చిపిండి ముగ్గులు అంటారు. ఇది లక్ష్మీదేవికి అయితే చాలా ఇష్టము. లక్ష్మీదేవికి ఆహ్వానించడానికి పచ్చిపిండి ముగ్గులు అయితే ఇలానే చేస్తారు. తెలియని వారు ఉంటారు కదా, తెలియని వారి కోసం అయితే నేను చేస్తున్నాను. తప్పకుండా పచ్చిపిండి ముగ్గులు అంటే బుధవారం సాయంత్రమే వేయాలి, గురువారం వేయరు. మనకు వచ్చే విధంగా ఇది పచ్చిగున్నప్పుడు మీకు ఇలా కనిపిస్తుంది, కానీ ఎండిన తర్వాత చాలా నీట్గా అంటే నీట్గా కనిపిస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ గురువారమే లక్ష్మీ గురువారము అమ్మవారిని పూజిస్తారు. ఈ ఒక్క గురువారమే ఉన్నది. తర్వాత సంక్రాంతి నెల పెడతారు కదా, మరి అమ్మవారికి పూజించరు. ఈ వారం అయితే ఉన్నది, తప్పకుండా ట్రై చేయండి. ఇలా దీంతో వేసుకోవచ్చు. ఇది మొత్తము ఆరిన తర్వాతే అందంగా కనిపిస్తుంది. ఇప్పుడు పచ్చిగా మీకు అంతగా ఏర్పడదు. మంచిగా ఎండిన తర్వాత అయితే చాలా అందంగా లక్ష్మీదేవి ఇట్టే ఆకర్షిస్తుంది. ఇలా వేసుకోవచ్చు. నెయిల్ పాలిష్ అయిపోయిన తర్వాత ఉంటాయి కదా ఎండిపోయి, ఆ ఎండిపోయినవి ఇలా యూజ్ చేసుకోవచ్చు. మా ఛానల్లో మీకు అన్ని వీడియోస్ ముగ్గులకు సంబంధించి, పూజలకు సంబంధించి, వంటలకు సంబంధించి, కుట్లు అల్లికలకి అన్ని అన్ని వీడియోస్ ఉంటాయండి. ప్లీజ్ తప్పకుండా కావాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే మా వీడియోని చెక్ చేయండి, మీకు అన్నీ యూజ్ అవుతాయి. అలానే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేసి ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇలా వేసుకోవచ్చు, మన ఇష్టం, మనం వచ్చేదాని వచ్చే విధంగా వేసుకోవాలి. ముగ్గులు, చుక్కల ముగ్గులు సాంప్రదాయకంగా ఇలాంటి పద్మ ముగ్గు కానీ, అదే ఎనిమిది రేకుల పద్మ ముగ్గు ఉంటుంది కదా, అలా కానీ లక్ష్మీదేవికి ఇష్టం వేస్తే ఇలా ఈజీగా వేసేసుకోవచ్చు. ఇలాగైతే ఈజీగా వేసుకోవచ్చు. మనం డిజైన్ వేసిన దాన్ని బట్టి ఉంటుంది. ఇది ఎండిన తర్వాత అయితే చాలా అందంగా కనిపిస్తుంది. ఎంత రాదనుకునే వారికి అయితే ఈజీగా వేసుకోవచ్చు. ఇది మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. అలానే ఇంకా నెక్స్ట్ హెయిర్ బడ్తో కూడా వేసుకోవచ్చు. మన ఇష్టం, మనం ఎలా అయినా వేసుకోవచ్చు. చేత్తోనే రావాలి అని లేదు, ఈజీగా వేసేసుకోవచ్చు. ఇది హెయిర్ బడ్ దూరం ద్వారం పైన ఇలా వేస్తారు కదా లైన్స్, లైన్స్కి అయితే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. నెయిల్ పాలిష్ మూతైనా పనిచేస్తుంది, ఇదైనా పనిచేస్తుంది. ఈజీగా వేసేసుకోవచ్చు. రాదు అని అనుకోకుండా ఇలా చే ఇలా చేత్తో రాకపోయినా కానీ హెయిర్ బడ్స్తో అయితే లైన్స్ వేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, రాదు అనుకోవద్దు.
అమ్మవారికి చాలా ఇష్టం మార్గశిర మాసం. చూడండి, ఇలా ఈజీగా వేసేసుకోవచ్చు. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో రాని వారికి అయితే బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి. ఆరిన తర్వాత అయితే తెల్లగా అయితే కనిపిస్తాయి. ఇప్పుడు గచ్చు కూడా అంత మంచిగా కనబడతలేదు కాబట్టి మీకు ఇలా ఉంది, కానీ మొత్తం ఆరిపోయిన తర్వాత అయితే ఆరిపోయిన తర్వాత అయితే చాలా నీట్గా అంటే నీట్గా కనబడతాయి. చూడండి ఎంత ఈజీగా వేసేసుకోవచ్చో. పచ్చి పిండి ముగ్గులు రావని కొందరు వెయ్యరు, ఈ బియ్య పిండితోనే వేసేస్తారు. కానీ పచ్చిపిండి ముగ్గులు వెయ్యాలి, వేస్తేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. ఎలా కావాలనుకుంటే అలా. బియ్యం మిక్సీ పట్టారనుకోండి ఇంకా తెల్లగా అయితే ఇంకా బాగా వైట్ వస్తుంది, మంచి కలర్ వస్తుంది. మిక్సీ పట్టి బియ్యం నానబెట్టి మిక్సీ పట్టింది అయితే ఇంకా మంచి కలర్ వస్తుంది. అదేవిధంగా మనం పసుపు రాసి లేకుంటే జాగరు అంటాం కదా, జేగురు, దాంతోనైనా వేస్తాం కదా, దానిపైన ఇంకా నీట్గా అయితే కనబడతాయి. ఇవి లక్ష్మీదేవి పాదాలు అంటారు. మీకు మంచిగా కనిపించట్లేదు అనుకుంటా, ఎండిన తర్వాత కనబడతాయి. ఇవి లక్ష్మీ పాదాలు అంటారు. చూసారు కదా, ఈజీగా చేసేసుకోవచ్చు. చేత్తోని కొంతమంది ఇలా పత్తి ఇందులో ముంచుతారు. ముంచి టాలెంట్ ఉండేటోళ్ళు, టాలెంట్ ఉండే వాళ్ళు ఏం చేస్తారంటే ఈజీగా ఇలా ముంచి, రాదు అంతగా, నాకు కూడా వస్తుందా, అగో ఇట్లా ఇలా ముంచేసి ముగ్గులు వేసుకుంటారు. అది అందరికీ రాదు, ప్రాక్టీస్ ఉండాలి. ప్రాక్టీస్ ఉంటేనే ఇలా పత్తిలో ముంచి వేయడానికి అవుతుంది. మామూలుగా అయితే రాని వారికి అయితే రాదు. చూడండి, నేను నాకు నాకు కూడా రావట్లేదు అంతగా. కాకుంటే చుక్కలు చుక్కలు పడిపోకుండా వేస్తే ఎండిన తర్వాత ఇది కూడా మంచిగా కనిపిస్తుంది. చుక్కలు ఎండిన తర్వాత ఇగోండి ఇలాగా చుక్కలు పడకంట చూసుకోవాలి. అక్కడక్కడ ఊరికే పడిపోతాయి కదా, అలా పడకంట చూసుకోవాలి. లక్ష్మీదేవికి పద్మం ముగ్గు అంటే చాలా ఇష్టము. ఆ లక్ష్మీదేవి పూజకి కాదు ఏ పూజకైనా ఈ ఎనిమిది రేకుల పద్మం ముగ్గు అయితే వేస్తారు. ఇలా చుక్కలు అక్కడక్కడ పడి ఎక్కువ తక్కువ అయినాయి అనుకోండి, ముగ్గు అనేది మంచిగా రాదు, కనబడదు. ఇప్పుడు మీకు చూసారు కదా, ఇలా అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ వీడియో అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఐడియాస్తో చాలా వీడియోస్ ఉన్నాయండి. కావాలనుకుంటే చెక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనండి, thanks for watching.